హలో అండి, నేను Noorjahan. ఈ mirchi చూసారా, బ్లాక్ mirchi. ఒకే చెట్టు అండి, ఒకే చెట్టుకి ఎన్ని కాయలు. ఇది పండిన తర్వాత రెడ్ అవుతుంది చూసారా, అదిగోండి. ఇది అలా ఉంచేద్దాం, ఏ కలర్ వస్తుందో చూద్దామని చూస్తున్నాను. రెడ్ కలరే వచ్చిందండి పండిన తర్వాత. అదిగోండి, హాఫ్ హాఫ్ రెడ్ కలర్ వచ్చింది. ఆ తర్వాత నేను మళ్ళీ పూత వస్తుంది. Sweet mirchi రత్నదీపులో నేను ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. ఆ ప్యాకెట్ చూపిస్తాను. 60 రూపీస్, చాలా తక్కువ. ఎన్ని కలర్స్ ఉన్నాయంటే దాంట్లో ఆరెంజ్, రెడ్, తర్వాత ఎల్లో, రకరకాల కలర్స్. నోట్లో వేసుకొని తింటే స్వీట్, అస్సలు కారం లేదనమాట, స్వీట్ లాగే ఉంది. అవి నేను ఇప్పుడు చూపిస్తాను. దాంతోపాటు ఈ బ్లాక్ mirchi కూడా ఒకసారి చూపిద్దాం మీకని అలా చూపిస్తున్నాను చూడండి. ఇత్తనాలు వస్తే ఇంకా బాగా డెవలప్ చేసుకోవచ్చు. ఇది కారం ఉందో లేదో చూద్దాం. అదిగోండి, టేస్ట్ చేసి చెప్తాను ఘాటు ఉందో లేదో. అమ్మో చాలా ఘాటు ఉంది, నోట్లో పెట్టుకున్నాను. అబ్బో మండుతుందండి. నేను కారం ఉండదేమో అనుకున్నాను, చాలా మండుతుంది. ఓకే, ఇవి కూరల్లో కూడా వేసుకోవచ్చు. చూసారా, రెడ్ కలర్ వస్తుంది. అది ఎండిన తర్వాత నేను సీడ్స్ డెవలప్ చేయడం కోసమని కొన్ని కాయలు అలా ఉంచేస్తున్నాను. చాలా ఘాటు ఉందండి. చక్కగా ఇవి మనం కూరల్లో వాడుకోవచ్చు. ఈ మిరప చూసారా, ఎల్లో, రెడ్, ఆరెంజ్ అండి. ఈ మూడు కలర్సు. నేను ఇప్పుడు చూపించాను కదా మీకు బ్లాక్ మిరప, అది చాలా ఘాటు ఉన్నాయి. స్టార్టింగ్ బ్లాక్ అయిపోయి ఇప్పుడు రెడ్ కలర్లోకి మారుతుందనమాట. అవి సీడ్స్కి డెవలప్ చేయాలని అలా వదిలేసాను. ఇవి చూడండి, స్వీట్. ఒక కాయ నేను తిని చూశాను, అస్సలు ఇంత కూడా కారం లేదు. చాలా టేస్టీగా ఉన్నాయి. స్వీట్ టేస్ట్ తెలుస్తుంది అనమాట. స్వీట్ స్వీట్గా అనిపిస్తున్నాయి. అలా కాయలు ఇలా తినేసేయచ్చు అనమాట. ఈ కాయలు నేను రత్నదీపు సూపర్ మార్కెట్లో తీసుకొచ్చానండి. ప్యాకెట్ అన్నీ ఆ కాయలన్నీ కలిపి 60 రూపీస్. ఓకే, తీసుకొని వచ్చి ఈ సీడ్స్ మనం డెవలప్ చేయొచ్చు అనే ఉద్దేశంతో తీసుకొచ్చాను. ఆ మధ్యలో మన కాయలండి, చిన్న కాయలు చూసారా, రెడ్ కలర్ వైట్ కలర్లో అవి కోసేసాను. ఆ మిరప అయితే ఎంత ఘాటో, ఇవి అయితే అంత స్వీట్ అనమాట.
అవి చాలా ఘాటుగా ఉంటాయి, మీకు అందరికీ తెలుసు కదా. ఇవి చాలా స్వీట్గా ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక 5 డేస్ అలా బయట పెట్టేశానండి, అందుకే వాడిపోయినట్టుగా చూసారు ఎలా ఉన్నాయో, వాడి వాడినట్లుగా ఉన్నాయి. అలా వాడిన తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత సీడ్స్ వేద్దామనే ఉద్దేశంతో అలా వదిలేశాను. ఇప్పుడు ఓపెన్ చేసి సీడ్స్ వేస్తాను. ఒక ఎల్లో మిరప సీడ్స్ అయితే ఆల్రెడీ వేశాను, మన కిచెన్ వేస్ట్లోనే వేసాను. ఎలా వేసానో చూపిస్తాను పదండి. ఇవైతే రత్నదీప్లో 60 రూపీసేనండి. అందరూ తీసుకొచ్చుకొని మనం ఈ మొక్కలు కనుక వచ్చినాయి అంటే తీసుకొచ్చుకొని అందరం నాటుకోవచ్చు. అలా మనం fruits తిన్నట్టే ఈ కాయలు కూడా కోసుకొని తినేసేయచ్చు అనమాట. సైజు కూడా చాలా పెద్ద సైజు వస్తుంది. ఎల్లో కలర్ చూడండి, చిన్న సైజులో కూడా ఉన్నాయి. ఇది ఆరెంజ్. ఈ ఆరెంజ్ ఇన్ని రోజుల నుంచి అలాగే ఉందన్నమాట, ఆరెంజ్ కలర్లోనే ఉంటుంది, రెడ్ కలర్లోకి మారటం లేదు. తర్వాత ఇది డార్క్ రెడ్, ఇదిగోండి ఇలా ఉంది. ఇంకా ఒక 5-6 డేస్ అలా వదిలేసి డ్రై అయిన తర్వాత నేను సీడ్స్ వేస్తానండి. మన midde thota లో పండ్లు ఎలా కోసుకొని తింటున్నామో అలాగే ఇప్పుడు ఈ మిరపకాయలు కూడా అలా కోసుకొని అలాగే garden లో తినేసేయచ్చు. అలా ఉన్నాయి అన్నమాట ఈ మిరపకాయలు. మంచి కలర్స్ అండి, ఎల్లో, రెడ్, ఆరెంజ్లో ఉన్నాయి. ఇవి గనక మనకి మొలకలు వస్తే చక్కగా డెవలప్ చేసుకోవచ్చు. నేను ఎల్లో కలర్ అయితే ఎల్లో మిరప, ఆ ఎల్లో మిరపని ఒకటి ఓపెన్ చేసి నేను సీడ్స్ వేసాను. మన కిచెన్ compost లో ఎలా వేసాను అనేది చూపిస్తాను, పదండి చూపిస్తాను ఒకసారి. నేను ఈ ప్లేస్ అంతా గుంట తీసి అడుగున కిచెన్ వేస్ట్ వేసాను. ఒకసారి తవ్వి చూపిస్తాను చూడండి. 10 డేస్ అండి వేసి, ఏమన్నా కనిపిస్తుందా? అదిగోండి, మొత్తం compost అయిపోయింది 10 డేస్లోనే. దీంట్లో నేను ఈ మిరప విత్తనాలు వేసాను చూడండి, ఇవ్వండి పైకి వచ్చినాయి. ఎల్లో మిరప ఎండిపోయింది. ఆ ఎల్లో మిరప విత్తనాలు వేసానండి ఇక్కడ. అదిగోండి ఎల్లో మిరప తొక్క అలాగే ఉంది, అది compost అయిపోతుంది. ఇంత ఈజీగా మనము మొక్క పక్కన compost తొక్కలు, కూరగాయ తొక్కలు, తర్వాత పండ్ల తొక్కలు వేసానన్నమాట. compost చక్కగా అయిపోయింది. మొక్కలు ఎంత బాగా పెరుగుతున్నాయి అంటే, ఇది లవంగ తులసి, అదిగోండి ఒక దీంట్లో ఒక మందారం మొక్క, అదిగోండి ఎల్లో పింక్ కలర్, ఇది పింక్ కలర్ మందారం, కంటిన్యూగా పూలు పూస్తూనే ఉంటాయి. ఎలాంటి పోషకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక 2 మంత్స్కి 3 మంత్స్కి మీకు మొక్క పూలు పూయటం తగ్గుతుంది, మొగ్గలు రావటం లేదు అనిపించినప్పుడు మళ్ళీ ఇక్కడ తొక్కలు పెట్టేసేయండి, అంతే. ఇంకా చేయాల్సిన పని ఏమీ ఉండదండి. మీ ఇంట్లో ఒక రోజు తొక్కలు, పండ్ల తొక్కలు, కూరగాయ తొక్కలు ఒక రోజే పెట్టేస్తే చాలు. పెట్టేసి ఇలా మట్టి కప్పేసేయండి.
చక్కగా compost అయిపోద్ది. ఆ బలం 3 నెలల వరకు మనకు పూలు ఇస్తూనే ఉంటుంది. ఇలా ఆకులు, తులసి ఆకులు కంటిన్యూగా తులసి ఆకులు ఇలా కోసుకోవచ్చు. ఇది లవంగ తులసి. ఇంత ఈజీగా మొక్కలు పెంచుకోవచ్చు. అదే చెప్తూ ఉంటాను నేను, చాలా ఈజీ అండి. ఎంతోమంది అమ్మో మొక్కలు పెంచాలంటే చాలా కష్టం అండి అని చెప్తుంటారు. కానీ మనం కొంచెం శ్రద్ధ పెడితే చాలండి, చాలా ఈజీగా మొక్కలు పెంచుకోవచ్చు. మనం పండ్లు కూరగాయలు హ్యాపీగా తింటూ ఉండొచ్చు అనమాట. ఇప్పుడు చూసారా, ఈ మిరప కూడా మనం పండ్లు కూరగాయలు తిన్నట్టే మిరపకాయలు కూడా తినేసేయచ్చు. అలాంటి స్వీట్ మిరప నాకు చెప్పాను కదా, రత్నదీపులో నేను షాపింగ్కి వెళ్తే అక్కడ ఈ ప్యాకెట్స్ కనిపించినాయి, వెంటనే కొన్నానండి. చాలా తక్కువ రేటు కూడా అనిపించింది. 60 రూపాయలకి అన్ని మిరప కాయలు వచ్చినాయి, 3 కలర్స్ అనమాట. చాలా ఇచ్చారనమాట. ఎల్లో కలరే 4 కాయలు ఉన్నాయి, రెడ్ కలర్ 4 కాయలు, మళ్ళీ ఆరెంజ్ కలర్ 4 కాయలు, తర్వాత చిన్న చిన్న మిరప కూడా అనమాట దాంట్లోనే. చూశారు కదా, ఇవి చాలా తక్కువ అనిపించింది. 60 రూపాయలకి అన్ని కాయలు వచ్చినాయి. ఇప్పుడు మనకు కనుక సీడ్స్ కనుక మొలకలు వస్తే మనం వీటిని బాగా డెవలప్ చేసుకోవచ్చండి. అందుకే ఇక్కడ నాటేసాను, ఇదిగోండి ఇక్కడ చల్లాను అనమాట. మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? ఈ మందారం కలర్ చూడండి, ఆ మిరప కలర్లోనే ఉంది. ఎంత ఆరెంజ్ కలర్లో చాలా అందంగా అనిపిస్తుంది. ఇలా మనం చిన్న చిన్న బాల్కనీల్లో కూడా ఫ్లవర్స్. ఇది చూసారా, నాటు ఎల్లో కలరు, లోపల రెడ్ కలర్లో ఎంత అందంగా ఉందో చూడండి. ఈ మిరప హార్వెస్ట్ చేద్దామండి. ఇవి రెడ్ కలర్ వచ్చేసినాయి. వెనక ఇచ్చే సైజు చూసారా, ఇవి పూతొచ్చి పిందెలు ఉన్నాయి. ఇవి బలంగా పెరగాలి అంటే ఈ కాయ కోసేయాలి. అదిగోండి, నేను ఒక కాయ కోసి మీకు చూపించాను కదా, చక్కగా మొలకలు స్టార్ట్ అయిపోయినాయి. 5 డేస్కే, 5 డేస్కి స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఇవి కూడా నాటుతానండి. చాలా బాగా కాయలు కాస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా. చూశారు కదా, ఈరోజు నల్ల మిరప తర్వాత స్వీట్ మిరప గురించి చూపించాను, చెప్పాను. మీకు దొరికితే మీరు నాటడానికి ప్రయత్నం చేయండి. ఇంకా అటు సైడ్ ఉన్నాయి, అదిగోండి అన్ని కాయలు వచ్చినాయి. ఇంకా ఇప్పుడు పూత పిండి మీద ఉంది. కలర్ చూసారా ఎంత మంచి కలరు, వైలెట్ కలర్ ఫ్లవర్స్, చాలా కలర్ఫుల్గా భలే బాగా అనిపిస్తున్నాయండి ఈ మిరప పూత. కాయలు కూడా చూసారు ఎంత బ్లాక్గా ఎంత చక్కగా ఉన్నాయో.
బ్లాక్ mirchi 5 డేస్కి మొలకలు వచ్చినాయండి. ఆ mirchi ఒకటి తుంచి ఇక్కడ అలా పోసేసాను. ఎలా వచ్చేసినాయి చూడండి, 5 డేస్కే మొలకలు వచ్చేసినాయి. ఇవన్నీ కొంచెం ఒక 5-6 ఇంచులు అయిన తర్వాత మనం వేరే ప్లేస్లో నాటుకోవాలి. నాటేటప్పుడు కూడా చూపిస్తారండి. ఈ బ్లాక్ mirchi అయితే చాలా ఘాటుగా ఉన్నాయి, బాగున్నాయి. వీటిని మనం డెవలప్ చేసుకోవచ్చు. ఇవి ఎల్లో mirchi. ఇవన్నీ అక్కడ రెడ్ అండ్ ఆరెంజ్ mirchi సీడ్స్ నేను అది కట్ చేసి లోపల సీడ్స్ తీసి ఎండబెట్టి ఇలా చల్లానండి. ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని జల్లితే తొందరగా మొలకలు వస్తాయి. ఇవి ఎన్ని రోజుల్లో మొలకలు వస్తాయి అని చూడాలి. చూసి మనం ఈ మొలకలు వచ్చిన తర్వాత నాటుకుంటే ఒక వెజిటబుల్ కోసుకొని తిన్నట్టుగా కోసుకొని తినచ్చండి. అంత స్వీట్గా అనిపిస్తున్నాయి అన్నమాట. అస్సలు కారం అనేదే లేదు ఆ విత్తనాలలో. ఇలా మీకు ఇలాంటివి దొరికితే షాప్స్లో తెచ్చి చక్కగా ఇలా నాటండి. నేను ఇవి ఎన్ని రోజులకు మొలకలు వస్తాయో చూసి మళ్ళీ మీకు చెప్తానండి. వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకొని డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం కొంచెం పొడి మట్టి కానీ ఇసుక కానీ చల్లేసేయాలన్నమాట. మీకు ఇట్లా ఓపెన్లో చూపించాలని చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఇసుక ఉంటే ఇసుక, లేకపోతే పొడి మట్టి చల్లేస్తానండి. ఓకేనా? Thank you.